మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on iNews YouTube channel సంప్రదించవలసిన number seven eight four two three two three three double nine.
సార్వత్రిక ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీకి ఊహించని షాక్ ఇచ్చింది IT శాఖ. కాంగ్రెస్ కు చెందిన పలు బ్యాంక్ ఖాతాలను ఆదాయ పన్ను శాఖ ఫ్రీజ్ చేయడంతో ఆ పార్టీ IT appellate tribunal ను ఆశ్రయించడంతో ఎట్టకేలకు హస్తం పార్టీకి ఊరట లభించింది. కాంగ్రెస్ పార్టీకి చెందిన బ్యాంక్ ఖాతాలను IT శాఖ ఫ్రీజ్ చేయడానికి గల కారణమేంటి? కాంగ్రెస్ పార్టీ IT శాఖకు బకాయిలు చెల్లించకపోవడమేనా, లేక మరేదైనా కారణముందా? ఇంతకు కాంగ్రెస్ పార్టీ నేతల ఆరోపణలేంటి?
దేశంలో సార్వత్రిక ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీకి ఎవరూ ఊహించని షాక్ తగిలింది. కాంగ్రెస్ పార్టీకి చెందిన పలు బ్యాంకు ఖాతాలను ఆదాయ పన్ను శాఖ ఫ్రీజ్ చేసింది. అయితే దీనిపై కాంగ్రెస్ పార్టీ వెంటనే IT ట్రైబ్యునల్ను ఆశ్రయించింది. దీనిపై వెంటనే విచారణ జరిపిన IT tribunal Congress పార్టీకి ఊరట కల్పించింది. IT శాఖ స్తంభింపజేసిన ఖాతాలన్నీ తిరిగి తెరవాలని ట్రైబ్యునల్ ఆదేశాలు ఇచ్చింది. దీంతో IT శాఖ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఆయా బ్యాంకు ఖాతాల్ని తెరిచింది. అంతకుముందు యూత్ కాంగ్రెస్ సహా పార్టీ బ్యాంకు ఖాతాలను ఆదాయ పన్ను శాఖ స్తంభింపజేసింది. కాంగ్రెస్ చేసిన ప్రకటన ఎన్నికల వేళ సంచలనంగా మారింది. రాజకీయ పార్టీలకు విరాళాలు ఇచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఎన్నికల బాండ్ల పథకం రాజ్యాంగ విరుద్ధమని సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం సంచలన తీర్పు వెలువరించిన మరుసటి రోజే కాంగ్రెస్ పార్టీ ఖాతాలను ఫ్రీజ్ చేయడం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. కాంగ్రెస్ ఖాతాలపై ఉన్న ఫ్రీజ్ను ఫిబ్రవరి ఇరవై ఒకటి వరకు ఎత్తివేసింది IT tribunal. అంతకుముందు కాంగ్రెస్ ఖాతాలు ఫ్రీజ్ అయిన విషయాన్ని కాంగ్రెస్ నేత, పార్టీ కోశాధికారి అజయ్ మాకెన్ వెల్లడించారు. దీనిని రాజకీయ కుట్రగా అభివర్ణించిన అజయ్ మాకెన్ న్యాయ పోరాటం చేస్తామని తెలిపారు. రెండు వందల పది కోట్ల పన్ను చెల్లించలేదని ఆదాయ పన్ను శాఖ ఆదేశాలు జారీ చేసిందని, ఇది ముమ్మాటికి రాజకీయ ప్రేరేపిత చర్య అని అజయ్ మాకెన్ ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీ ఖాతాలు కొన్ని వారాల క్రితం స్తంభించాయని, కనీసం కరెంటు బిల్లు కట్టేందుకు కూడా తమ వద్ద డబ్బులు లేవని అజయ్ మాకెన్ అన్నారు. తాము ఇచ్చిన చెక్కులను బ్యాంకులు హానర్ చేయడం లేదని సమాచారం అందిందని, తదుపరి విచారణలో యూత్ కాంగ్రెస్ బ్యాంకు ఖాతాలు కూడా స్తంభించినట్లు తెలిసిందని, తమ ఖాతాలోని క్రౌడ్ ఫండింగ్ డబ్బు కూడా స్తంభించిపోయిందని తెలిపిన అజయ్ మాకెన్ కాంగ్రెస్ పార్టీపై IT శాఖ చర్యలను ప్రజాస్వామ్య ప్రక్రియను కలవరపెట్టే దెబ్బగా అభివర్ణించారు.
రెండు వేల పద్దెనిమిది నుంచి పంతొమ్మిది ఆర్థిక సంవత్సరానికి గాను కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై ఐదు కోట్ల బకాయి ఉంది. ఇందులో సుమారు నూట మూడు కోట్ల బకాయి ఉండగా వడ్డీ ముప్పై రెండు కోట్లు ఉన్నట్లు తెలుస్తోంది. ఆదాయ పన్ను చట్టం పంతొమ్మిది వందల అరవై ఒకటిలోని you by yes కింద నూట నలభై మూడు మూడు అసెస్మెంట్ ఆరవ తేదీ ఏడవ నెల రెండు వేల ఇరవై ఒకటిన పూర్తి చేయబడింది. సెక్షన్ థర్టీన్ ఏ డి నిబంధనలు పాటించకపోవడం, రిటర్న్లను దాఖలు చేయకపోవడం వల్ల కాంగ్రెస్కు మినహాయింపు లభించలేదు. ఎంత ఆదాయం వచ్చిందో చెప్పడంలో కూడా జాప్యం జరిగింది. నూట తొంభై తొమ్మిది కోట్ల ఆదాయం అంచనా వేయగా దీని ప్రకారం నూట ఐదు కోట్ల పన్ను చెల్లించాలని డిమాండ్ చేశారు. దీని తర్వాత ఏవో ముందు వాయిదా ప్రక్రియలో ప్రస్తుత విధానం ప్రకారం మొత్తం డిమాండ్ ఇరవై శాతం అంటే సుమారు ఇరవై ఒక్క కోట్లు ఇవ్వాలని కాంగ్రెస్ను కోరింది. కానీ కాంగ్రెస్ పార్టీ డెబ్బై ఎనిమిది లక్షలు మాత్రమే చెల్లించింది. అందువల్ల మిగిలిన నూట నాలుగు కోట్లు చెల్లించాలని కాంగ్రెస్ పార్టీకి లేఖ జారీ చేసింది. సిఐటిఏ ముందు కాంగ్రెస్ దాఖలు చేసిన అప్పీలు తర్వాత కొట్టివేయబడింది. గత ఏడాది మే నెలలో ఐటీఏటీ ముందు కాంగ్రెస్ రెండవసారి అప్పీల్ను దాఖలు చేసింది. అయితే డిమాండ్పై స్టే కోసం ఎటువంటి పిటిషన్ను ఐటీఏటీ లేదా మరే ఇతర న్యాయ అధికార సంస్థ ముందు దాఖలు చేయలేదు. దీని తర్వాత రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో కాంగ్రెస్ ఒకటి పాయింట్ ఏడు రెండు కోట్లు చెల్లించింది. కాంగ్రెస్కు చెందిన వివిధ బ్యాంకు ఖాతాల నుంచి డబ్బు విత్డ్రా చేయడం ద్వారా నూట పదిహేను కోట్లు రికవరీ జరిగింది. ఈ ఏడాది ఫిబ్రవరి పదహారున ఐటీఏటీ ముందు విచారణలో ఖాతాల నుంచి డబ్బును విత్డ్రా చేయడం ద్వారా రికవరీ చేయడం సాధారణ రికవరీగా ఆదాయ పన్ను శాఖ ద్వారా తెలియజేయబడింది. కాంగ్రెస్ తన కార్యకలాపాల కోసం అనేక ఖాతాలను కలిగి ఉంది. ఈ వాస్తవాన్ని ఐటీఏటీ గమనించింది. దీనికి సంబంధించిన తాజా విచారణ ఫిబ్రవరి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగుకి షెడ్యూల్ చేయబడింది. అయితే దేశంలో సార్వత్రిక ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీకి చెందిన పలు బ్యాంకు ఖాతాలను IT శాఖ ఫ్రీజ్ చేయడం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. ఇది రాజకీయ కుట్రలో భాగంగానే చేశారని ఆరోపణలు చేస్తున్నారు కాంగ్రెస్ నేతలు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సన్నాహాలకు అంతరాయం కలిగించడానికి వ్యూహాత్మకంగా ఇలా చేస్తున్నారనేది కాంగ్రెస్ నేతల అభిప్రాయం. కాంగ్రెస్ ఖాతాలను IT శాఖ ఫ్రీజ్ చేయడంలో కేంద్ర ప్రభుత్వం హస్తం ఉందా లేదా అనే విషయం పక్కన పెడితే లోక్సభ ఎన్నికల ముందు కాంగ్రెస్కు IT శాఖ షాక్ ఇవ్వడంతో కాంగ్రెస్ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీని ఎన్నికల ముందు ఇబ్బందులకు గురిచేసే విధంగా IT శాఖను అడ్డం పెట్టుకుని కేంద్రంలోని మోదీ ప్రభుత్వం కుట్రపూరితంగా వ్యవహరిస్తోందని ఆరోపిస్తున్నారు కాంగ్రెస్ నేతలు. ఏదేమైనా సార్వత్రిక ఎన్నికల ముందు ఈ తరహా పరిణామాలు జరుగుతుండటంతో రాజకీయ వర్గాల్లో ఆసక్తికర చర్చ జరుగుతోంది.
లోక్సభ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీకి చెందిన పలు బ్యాంక్ ఖాతాలను IT శాఖ ఫ్రీజ్ చేయడంలో రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. రాజకీయ కుట్రలో భాగంగానే ఈ తరహా చర్యలకు పాల్పడుతుందని బీజేపీపై కాంగ్రెస్ నేతల ఆరోపణలు కాస్త హాట్ టాపిక్ గా మారాయి.